హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను బజ్జీ మిర్చి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా సింపుల్ వే అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పచ్చిమిర్చి కడిగేసుకుని కట్ చేసి పెట్టుకోండి. తర్వాత శనగపిండి, కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, వరిపిండి, వాము అన్నీ అరేంజ్ చేసుకుంటే జస్ట్ ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. మిక్సీ జార్లో ముందుగా వాము వేసుకోండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ వాము వేసుకొని ఒక పావు స్పూను ఉప్పు వేసుకొని మెత్తగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పెట్టుకోండి. ఇందులో కొంచెం చింతపండు మీకు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. చింతపండు పులుసు ఉంటే కొంచెము అది వేసుకుని వాముతో పాటు కలిపేసుకుని స్టఫ్ చేసేసుకోవడమే అనమాట. పచ్చిమిరపకాయకి ఒక సైడ్ మాత్రమే ఇలా చీల్చి దాన్ని లోపల పెట్టాలన్నమాట. ఇవి కొంచెం స్పైసీ పచ్చిమిర్చి అండి, మీకు కారం లేనివి కూడా ఉంటాయి, అవి తీసుకోండి. ముందుగా బజ్జీ మిర్చికి బ్యాటర్ కోసం ముందుగా రెండు కప్పులు శనగపిండి, రెండు స్పూన్లు వరిపిండి వేసుకుని బాగా కలిపేసుకుని తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కారము, ఉప్పు రుచికి సరిపడా అండి. ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. ఇంతని నేను చెప్పలేను, ఎందుకంటే ఒక్కొక్కరు ఎక్కువ తింటారు, ఒకరు తక్కువ తింటారు కాబట్టి. ఇప్పుడు వాటర్ పోసుకొని మనం ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూసారా, వంట కొంచెం వంట సోడా అండి ఇది. వంట సోడా అంటే బేకింగ్ సోడా ఒక చిటికెడు అండి, ఎక్కువ వేయకూడదు. వేసుకుంటే మనకి మంచి ప్లఫీనెస్ వస్తుంది అనమాట. బాగా కలుపుకోవాలండి ఉండలు లేకుండా. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే మనకి బజ్జీ ఈజీగా వస్తుందన్నమాట. పిండి ఎక్కువ పట్టకుండా అలా అని పలుచగా పట్టకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీలో కలుపుకుంటేనే బజ్జీ మిర్చి మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. పిండి పిండిలా కాకుండా అలానే బాగా పలుచగా కాకుండా జస్ట్ పచ్చిమిరపకాయ మనం అందులో డిప్ చేసి ఆయిల్లో డ్రాప్ చేయడమే. చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. చూసారా, ఆయిల్లో వేయగానే మాత్రం కదిపేయకండి, కదిపితే పిండి బజ్జీ మిర్చి నుంచి సెపరేట్ అయిపోతుంది అనమాట. వాటిలో అంతటా అవి వేగి కొంచెం తెలుస్తుంది అనమాట మనకి, గరిటె పెట్టచ్చు అన్న టైంలోనే గరిటె పెట్టాలి. అప్పుడు కలుపుకొని మంచిగా రెండు వైపులు కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేను కంపల్సరీ రెసిపీ ట్రై చేస్తాను మీకు అప్లోడ్ చేయడానికి. చూసారా, మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇంక సర్వ్ చేసేసుకోవడమే, చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. తర్వాత మిగతా పచ్చిమిర్చి కూడా అలాగే వేసేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చూసారా, రెడీ అయిపోయాయి మనకి వేడివేడిగా బజ్జీ మిర్చి. చూసారా ఎంత లోపల కూడా ఎంత బాగా కుక్ అయిందో. లోపలేమో అల్లం అదే వాము చింతపండు కలిపి పెట్టాం కదా, చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుందన్నమాట. వాము వల్ల మనకి డైజెషన్ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది.
తర్వాత మనం, నేను ఇక్కడ ఆనియన్స్ కూడా స్టఫ్ చేసి చూపిస్తున్నాను. మీకు ఇష్టమైతే స్టఫ్ చేసుకోండి, లేదంటే నార్మల్గా ఎంజాయ్ చేసేయచ్చు. ఇలా శనగపిండితో కాకుండా వేరే ఒక పిండితో కూడా చేయొచ్చు. నేను ఆ రెసిపీ కూడా మీకు తొందరలో చేసి చూపిస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, మంచిగా కట్ చేసుకొని సన్నగా చాప్ చేసిన ఆనియన్స్, కొత్తిమీర, వేయించిన పల్లీలు మంచిగా దాని లోపల స్టఫ్ చేసుకోవడమే. వేడి వేడిగా తింటే ఉంటుంది. అసలు బయట ఎందుకు కొనుక్కుంటున్నామా, ఇంట్లో కొంచెం టైం పెడితే మన స్నాక్స్ మనమే చేసుకునేటట్టుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు అనమాట. అండ్ హెల్తీ హైజీనిక్గా కూడా. చూసారా, లాస్ట్లో కొంచెం లెమన్ పిండుకొని ఎంజాయ్ చేసేయడమే. ఈవినింగ్ స్నాక్ చాలా టేస్టీగా బండి మీద దొరికే పచ్చిమిర్చి స్టైల్లో అనమాట. చాలా బాగుంటాయి. కంపల్సరీ రెసిపీ ట్రై చేయండి. చేస్తారా? అండ్ తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.